ఆరోగ్యమే మహాభాగ్యం. మనకు ఆరోగ్యం బాగుండాలంటే ఖచ్చితంగా పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండాలి. అదే ఉద్దేశంతో ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆశయాల మేరకి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు శ్రీ నారా లోకేష్ గారు, వీరి యొక్క ఆధ్వర్యంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం మరి మనం అనుకోవడం, దానిలో భాగంగానే mandapeta నియోజకవర్గం నుంచి మన mandapeta పట్టణంలో ఈ కార్యక్రమాన్ని మనకి ప్రారంభించుకుంటున్నాం. ముఖ్యంగా మన mandapeta పట్టణం విషయానికి వస్తే ఆవేళ నేను చైర్పర్సన్గా ఉన్నప్పుడు కానీ, తర్వాత శ్రీ చుండ్రు శ్రీవర ప్రకాష్ గారు చైర్పర్సన్గా ఉన్నప్పుడు కానీ, మరి మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారతదేశంలోనే కొన్ని అవార్డులు మనం మరి తెచ్చుకోవడం జరిగింది శానిటేషన్ విషయంలో. మళ్ళా ఇప్పుడు మళ్ళీ అదే స్ఫూర్తితో మనమందరం కూడా ముందుకు సాగాలని, మరి అన్ని రకాలుగా కూడా మన పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, అవసరమైనప్పుడు అధికారులు కూడా దీనికి ఎక్కడైనా సహకరించకపోతే మరి దానిపైన మరి మనం కొంత కఠినంగా అనిపించినప్పటికీ పెనాల్టీలు వేయడానికి అధికారులు కూడా మరి దానికి ముందుకు ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, మరి ఆ వేళ నేను చైర్పర్సన్గా ఉన్నప్పుడైతే మరి చెత్త ఎత్తిన తర్వాత బయటకు వస్తే ఖచ్చితంగా దానికి 100 రూపాయలు వసూలు చేసేవాళ్ళం. అంటే ఒకసారి మీకు గత 24 సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయాలు ఒకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను. అంచేత నా వేళ మనం కూడా అవార్డు సాధించుకున్నాం. అటువంటి స్ఫూర్తిని అధికారులు తీసుకుని దీన్ని ఒక ఛాలెంజ్గా mandapeta పట్టణ ప్రజలందరూ కూడా స్వీకరించి, ముఖ్యంగా మరి మన చైర్పర్సన్ గారు శ్రీమతి నూక దుర్గారాణి గారు, అలాగే వైస్ చైర్పర్సన్స్, కౌన్సిలర్స్, మన ఎక్స్ చైర్పర్సన్ గారు ప్రకాష్ గారు, కమిషనర్ గారు, మొత్తం అందరూ కూడా దీన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుని, ఒక ఛాలెంజ్గా తీసుకుని అందరం ముందుకు సాగుదాం. ఖచ్చితంగా మనం మంచి రిజల్ట్, ఇప్పటికే మనం మంచి రిజల్ట్ సాధించాం. కానీ మరి ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఇవాళ చేసాం అనుకుంటే సాయంకాలం మళ్ళీ మార్పు వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం దీన్ని కంటిన్యూ చేస్తూ మంచి ఫలితాలు మనం సాధిద్దామని చెప్పి అందరికీ తెలియజేస్తూ జై ఆంధ్ర, జై హింద్.
స్వచ్ఛ సేవ అన్న కార్యక్రమంలో మన mandapeta ప్రథమ స్థానంలో ఉండాలని మరి ప్రతిరోజు కమిషనర్ గారు మార్నింగే లేచి పారిశుద్ధ్య విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటున్నారు. మరి అదేవిధంగా మరి ప్రతి ఒక్కరూ కూడా మరి మున్సిపాలిటీకి సహకరించి ప్రతి ఒక్కరు ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరు ప్రతి వార్డులోనే కూడా మున్సిపల్ సిబ్బంది ప్రతిరోజు వస్తున్నారు. కానీ చాలా మంది ఇంకా దాన్ని అమలు చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మున్సిపల్ సిబ్బందికి సహకరించండి. ఎందుకంటే చెత్త మనము ఇంట్లో నిలువ ఉంచినా బయట వేసినా మనకే హానికరం జరుగుతుంది. ఎందుకంటే దానివల్ల దోమలు ఈగలు వచ్చి మనకే డిసీజెస్ వస్తాయి. కాబట్టి మీరందరూ సహకరించి ప్లాస్టిక్ నిషేధిస్తూ చెట్లను పెంచుతూ మరి పారిశుద్ధ్యంలో నెంబర్ 1 స్థానంలో ఉండాలని కోరుకుంటూ thank you అండి.
మనం
mandapeta పురపాలక సంఘంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ప్రతి మూడవ శనివారాన్ని స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమం కింద ఏర్పాటు చేసుకుని మన గౌరవ శాసనసభ్యులు ప్రీతం నాయకులు శ్రీ vegullajogeswararao గారు, అదేవిధంగా మన ప్రీతమ పట్టణ ప్రథమ పౌరురాలు మన మున్సిపల్ చైర్పర్సన్ నూకదుర్గారాణి గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ గారు నారాయణ బాబు గారు, గణేష్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీ చుండ్రు వరప్రకాష్ గారు, తదితర కౌన్సిలర్లు మరి ఇతర ప్రజాప్రతినిధులందరి సమక్షంలో మెప్మా మరియు మున్సిపల్ శానిటరీ మిగతా సెక్రటరీలందరి సమక్షంలో ఒక ర్యాలీని ఏర్పాటు చేసుకుని mandapeta పట్టణాన్ని మరి పారిశుధ్యంలో ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలన్న సంకల్పంతో ఈ రోజున ఈ కార్యక్రమానికి మన గౌరవ శాసనసభ్యుల ద్వారా శ్రీకారం చుట్టుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి ప్రతినిత్యం పట్టణ ప్రజలందరూ కూడా పురపాలక సంఘానికి సహకరించి ప్లాస్టిక్ రహిత పట్టణాన్ని, పారిశుధ్యంలో మెరుగైన పట్టణాన్ని, ఆరోగ్యకరమైన మంచి తాగునీటి శుద్ధిలో కూడా మంచినీటిని సద్వినియోగం చేసుకునే విధంగా ఈ పట్టణాన్ని రూపుదిద్దాలని, ఎక్కడ పడితే అక్కడ చెత్తలు వేయకుండా పారిశుధ్య సిబ్బందిని వారు మీ ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని మరి మీరు గౌరవించి వారికి గనక చెత్తను అందజేసినట్టయితే పట్టణం ఎప్పుడు ఆరోగ్యంగా ఉంటే మనం కూడా ఆరోగ్యంగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మరి ఈ ర్యాలీని ప్రారంభించే ముందు.
పరిసరాల పరిశుభ్రత ఆరోగ్యానికి భద్రత. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్. పరిసరాల పరిశుభ్రం, పర్యావరణం భద్రం, అపరిశుభ్రత నివారిత, వ్యాధులను నిరోధిద్దాం, చెత్తని రోడ్లపై వేయకండి. ప్రతి ఒక్కరి కర్తవ్యం. వ్యక్తిగత మరుగుదొడ్డి నిర్మాణం ఆరోగ్యానికి సుఖమైన మార్గం. రోగాలు రాకుండా ఉండాలంటే పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి. చెత్త వేయకుండా చూద్దాం, అంటువ్యాధులను తరిమేద్దాం. ఇంటిలోని వ్యర్థాలు డ్రైన్లలో చెత్త వేయకు. పరిసరాల పరిశుభ్రత, రోగాలకు బహుదూరం. శుభ్రత ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడ ఉంటుంది. చెత్త వేయకుండా చూద్దాం, అంటువ్యాధులను తరిమేద్దాం. ఇంటిలోని వ్యర్థాలను డ్రైన్లలో చెత్త వేయకు. పరిసరాల పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రం, పర్యావరణ భద్రం, అపరిశుభ్రత నివారణ.